తాండవం విడుదలకు సమయం దగ్గర పడుతుండగా చిత్ర బృందం మీడియాతో మాట్లాడిన సందర్భంలో హీరోయిన్ సంయుక్త మీనన్ తన పాత్ర, షూటింగ్ అనుభవాలపై ఆసక్తికర విషయాలు బయటపెట్టింది. బిజీ స్కెడ్యూల్ మధ్య డేట్స్ అడ్జస్ట్ చేసుకొని ఈ భారీ ప్రాజెక్టులో చేరానని, తన పాత్ర కథలో కీలక మలుపు తిప్పే రకమైందని, సినిమా అంచనాలను దాటే స్థాయిలో ఉంటుందని ధీమాగా తెలిపింది. Boyapati Srinu విజన్ అద్భుతమని, విజువల్స్ ప్రేక్షకులకు గూస్ బంప్స్ తెప్పించేలా ఉన్నాయని చెప్పింది. తానొక మాస్ సాంగ్ చేస్తూ మొదటిసారి మోకాలు దెబ్బతిన్న షూట్ను ఆపకుండా సెట్లోనే ఫిజియోథెరపీ చేసుకుంటూ డాన్స్ పూర్తిగా చేశానని నవ్వుతూ గుర్తు చేసుకుంది. Balakrishna గురించి మాట్లాడుతూ సెట్లో చాలా స్నేహపూర్వకంగా తెగ హెల్ప్ చేస్తారు, కానీ కెమెరా ఆన్ అయ్యాక మాత్రం పరిపూర్ణ నటుడిగా మారిపోతారు అని చెప్పింది. డాకు మహారాజ్ తనకు అత్యంత ఇష్టమైన బాలయ్య సినిమా అని కూడా వెల్లడించింది. తమన్ అందించిన సంగీతం, ముఖ్యంగా శ్లోకాలతో కూడిన బ్యాక్గ్రౌండ్ స్కోర్ ప్రతి సన్నివేశాన్ని హైలైట్ చేస్తుందని సంయుక్త ప్రశంసించింది. నిర్మాత విలువల విషయంలో నిర్మాతలు రామ్ గోపి ఆచంట ఎలాంటి రాజీ లేకుండా భారీ స్థాయిలో ప్రమోషన్లు చేస్తున్నారని తెలిపింది. ప్రస్తుతం స్వయంచు, నారీ నారీ నడుమ మురారి చిత్రాల్లో కథానాయకిగా నటిస్తున్నట్టు చెప్పి తన మాటను ముగించింది. మరి దీనిపైన మీ ఒపీనియన్ ఏంటో కమెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి L G entertainment.
Like, share and subscribe L G T V. Thank you.
L G టీవీకి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.
Please like, share and subscribe to L G T V.
Like, share, subscribe L G T V.
Please subscribe to L G T V.
Like, share, subscribe L G T V. Subscribe L G T V.
Guys, please do subscribe L G T V. Have a good day. Thank you.